ఈ మధ్య కాలంలో చాలా మంది భార్యలు వాళ్ళ భర్తలు పీడిస్తారు. వాళ్ళకు బంగారం ఉన్నది, వీళ్ళకు బంగారం ఉన్నది, నువ్వెప్పుడు బంగారం కొంటావు? వాళ్ళకు చీర ఉన్నది, వీళ్ళకు చీర ఉన్నది, నువ్వెప్పుడు చీర కొంటావు? పట్టు చీర. వాళ్ళకు 75 ఇంచుల టీవీ ఉన్నది, మన ఇంట్లో ఇంకా డబ్బా టీవీ ఉన్నది, నువ్వు ఎప్పుడు గోడ టీవీ కొంటావు? హల్లెలూయా. నువ్వెప్పుడు ఇల్లు కడతావు? చూసారా, మనుషులు ఏం చేస్తున్నారు? భూ సంబంధమైన వాటిలో సంతోషాన్ని వెతుకుతున్నారు. భూ సంబంధమైన వస్తువులలో, భూ సంబంధమైన మనుషులలో, భూ సంబంధమైనటువంటి పదార్థాలలో, బంగారములో, ఉద్యోగములో ఎక్కడా సంతోషం లేదు. నిజమైన ఆనందం క్రీస్తులో ఉన్నది. చెప్పండి, అందరు చెప్పండి. ఎప్పుడు ఆనందం నా యేసు ఇచ్చునే.